నేను తర్వాత చెబుతాను. చూసారు కదా బోండాలు, ఫ్యాన్ గాలికి ఏం వినపడదు. రెండు బోండాలు సద్ది గబ్బు కొడుతున్నాయి, సగం తిన్నాము.
నిన్నటి బోండాలు ఇవాళ అమ్ముతున్నారు.
నిన్నటి బోండాలు ఇచ్చారు. అసలు ఇదంతా కూడా గారెల్లోదనమాట. గారెలు లోపల ఉడకలేదు, పుల్లగా ఉన్నాయి, చండాలంగా ఉన్నాయి. తిన్నాక కాగితాలు చూపెడుతున్నాం అని అనుకోమాకండి. అసలు ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది టిఫిను. జనం ఎలా తెచ్చుకొని తింటున్నారో కూడా మనకు అస్సలు అర్థం కావట్లేదు అనమాట. ఇది మనం అన్నం వండుతాం కదా, అన్నం వండేటప్పుడు వచ్చిన గంజి అనమాట. ఈ గంజిని ఇప్పుడు మేము కంట్లాన్ చేస్తాము. ఇగో చూడండి, ఇది పచ్చి పొడుగు. ఇక్కడ వచ్చిన ఇక్కడ వచ్చిన దానికి ఇక్కడ వచ్చిన దానికి తేడా ఉండిద్ది అనమాట. ఇది ఎలా ఎందుకు వచ్చిందో కూడా నేను ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. మళ్ళీ సేమ్ ఇలా రావడానికి కంట్లం అయితే చేస్తాం. చూడండి ఎలా చేస్తున్నారు. ఇట్లా కొంచెం తుక్కు అయితే తీసుకొని ఆ గంజిలో ముంచి ఇలా పోస్తారనమాట. అప్పుడు మళ్ళీ మనకి ఇట్లా అయిపోయిద్ది, పొడుగు కూడా మొత్తం ఒక లెవెల్కి వచ్చిద్ది. మాకు ఈ పాగడ తయారు చేసేటప్పుడు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతారు. ఈ పైన పూయటం అయిపోయింది. ఇక్కడ మనకి చూడండి రెండు లేయర్లాగా కనిపిస్తున్నాయి కదా, ఈ పైన పూసేసారు. ఇప్పుడు ఈ కింద దానికి పోస్తున్నారనమాట. ఇట్లాగా గంజి అనేది మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరికి పూసుకుంటా వెళ్ళాలి. అప్లై చేశాక ఇక చూడండి ఇట్లా అదంతా కూడా పట్టేలాగా ఇట్లా అనుకోవాలన్నమాట. ఓ రెండు రెండు పట్లు పట్టుకొని గట్టిగా ఇట్లా ప్రెస్ చేసామంటే ఆ గంజి అనేది ప్రతి పోగుకు కూడా పట్టిద్ది. ఇట్లా మొత్తం అనుకోవాలి, ఈ మొత్తం ఈ చివరి వరకు ఆ చివరి నుంచి. ఇవి వచ్చేసి ఐదు చీరలు అనమాట నేసేది. ఐదు చీరలు ఇక్కడికి సగం అయినట్టు, రెండున్నర చీర ఇక్కడ వరకు రెండున్నర చీర అయినట్టు అనమాట. ఇట్లా సగం దగ్గరకు వచ్చేసాక ఈ ప్రాసెస్ అంతా కూడా మనం చేసుకోవాలి. దీన్ని కంట్లాన్ చేయడం అంటారు. ప్రతి ఒక్కరు చేయాల్సిందే, చేనేతలు ఎవరైనా సరే ఈ ప ఈ ప్రాసెస్ అయితే కంటిన్యూ అవ్వాలి. ఇది చూడండి, ఇది కంట్లాం బ్రష్ అంటారు. ఇట్లా ఇవి ఇట్లాంటి ఉంటాయి ఈ బ్రష్లు అయితే. వీటిని పెట్టి కంట్లాం చేస్తారు. నేను అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పెట్టి ఇట్లా వారికి మళ్ళీ మనం దువ్వాన్ని పెట్టి ఇట్లా దువ్వుతాం చూడండి, అట్లాగా సేమ్ ఈ చివరి నుంచి ఆ చివరికి ఇట్లా ఇట్లా బ్రష్ పెట్టి ఇలా అనుకోవాలి. మనకి పొడుగులు చేసే దగ్గర ఈ పెద్ద పెద్ద బ్రష్లు అయితే ఉంటాయి. అవి పొడుగులు చేసే వీడియో దగ్గరికి వెళ్ళి నేను మీకు పొడుగులు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వీడియోలు అయితే చూపిస్తాను. బ్రష్ పెట్టి చూడండి, ఆ బ్రష్ పెట్టి అన్నాక మళ్ళీ ఇట్లా మనం ఫ్యాన్ ఉంటే పర్లేదు, ఫ్యాన్ లేకపోతే ఇట్లా ఇసునకర్ర కానీ ఏదన్నా పెట్టి ఇసరాలి. అది మొత్తం ఆరిపోవాలన్నమాట, డ్రై అయిపోవాలి.
ఇలా ఆరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎసరడం అయిపోయిన తర్వాత ఇది ఫుల్గా డ్రై అయిపోవాలన్నమాట, ఎక్కడ తడి ఉండకూడదు. మళ్ళీ ఇంకొకసారి ఇట్లా బ్రష్ పెట్టి దువ్వాలన్నమాట. ఆరిపోయాక సువ్వలు అనేవి ఇవి చూడండి, ఇట్లా అక్కడున్న సువ్వలన్నీ కూడా ఇటువైపుకి తీసుకొచ్చుకోవాలి. అట్లా మళ్ళీ ప్రతి ఒక్కసారి కూడా బ్రష్ చేయాలి. ఆ బ్రష్ అనేది మనకి ఇక్కడ మనకి పట్లు వస్తాయి. ఇది ఇట్లా చూడ మనం చూసారా, మా ఏ నా ఏలైతే మీకు రావటం లేదు. ఇది ఆ బ్రష్ అలా చేయడం వల్ల అలాంటివన్నీ కూడా పట్లన్నీ విడిపోతాయి అన్నమాట. అప్పుడు ఆ సువ్వ అనేది, ఈ పైప్ అనేది ఇటు సైడ్కి వచ్చింది. మనం ఒక సువ్వ తీసాం కదా, ఇవి ఇది కూడా ఇటు సైడ్కి రావాలి. చూడండి, ఆ బ్రష్ చేసేసాక తర్వాత ఈ పైప్ కూడా తీ ఇటు జరుపుకోవాలి. ఇది సన్నగా ఉంది కాబట్టి ఈ సువ్వ అనేది ఈజీగా వచ్చేసింది. ఇది కొంచెం లావుగా ఉంది కాబట్టి మనం ఇట్లా పట్టులు అనేవి జరుపుకుంటూ రావాలి, లేదంటే ఆ పోగులు తెగిపోతాయి. పోగులు తెగకుండా జాగ్రత్తగా అయితే ఇట్లా పాపుకుంటూ రావాలి. మొత్తం పాపుకున్నాక ఇట్లా మళ్ళీ బ్రష్ చేసి యువతలకైతే లాగాల పైపు. ఇగో ఈజీగా వచ్చేసేస్తుంది. మళ్ళీ ఆ సువ్వ కూడా మనకు ఇంకో సువ్వ ఉంది కదా, అది కూడా ఇటు సైడ్కి రానివ్వాలి. మీరు అన్ని షార్ట్ రూపంలో అయితే పెడుతున్నాను, వరుసనే చూస్తేనే ఇది మొత్తం ప్రాసెస్ అయితే అర్థమైద్ది. లాంగ్ వీడియో అయితే చేయటం లేదు నేను. మీకు లాంగ్ వీడియో కావాలని అనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, మొత్తం కలిపి ఒక వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది సువ్వ కూడా ఫస్ట్ ఆ పైప్ అయితే ఫస్ట్ సువ్వ తీసుకు లాగాము, సెకండ్ పైపు, తర్వాత వచ్చేసి సువ్వ. ఈ కంట్లాన్ చేయటం ప్రాసెస్ మొత్తం అయితే నేను షార్ట్ల రూపంలో పెడుతున్నాను. మీకు లాంగ్ వీడియో కావాలంటే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇదన్నమాట కంట్లాన్ చేయటం. ఇంకా తర్వాత వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. Bye, thanks for watching. Please subscribe.